NTR దేవుడు.
Story unexpected.
ఎలా అనిపించింది?
చేశాడండి కొరటాల శివ అయితే.
Worst film ever.
Waste.
కింద పడి దొల్లి మళ్ళీ దొల్లేసాం.
సాంగ్ మిస్ చేశారుగా.
ఆబ్వియస్లీ ఎన్టీఆర్.
చాలా అంటే చాలా బాగుంది.
అనిరుద్ మ్యూజిక్ బాగున్నాయి.
చాలా బాగుంది.
అవునా? ఓకే, ఎలా ఉంది?
మూవీ అయితే చాలా బాగుంది.
అవునా?
నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ గా చేశాడు.
ఓకే.
నో స్పాయిలర్స్ లేదు.
ఓకే.
బట్ మూవీ అయితే చాలా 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 బాగుంది, చూడొచ్చు.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏం నచ్చింది?
We love the water.
Water, okay. ఇంకా?
What else we love?
A good like
5 minutes, 5 minutes of Janhvi Kapoor. We love.
5 minutes of Janhvi Kapoor, yeah.
బాగుంది బాగుంది, సూపర్ ఉంది.
ఏం నచ్చింది?
NTR obviously.
NTR obviously, yeah. So ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చింది?
ఫిష్ సీన్ ఉంటుంది చూసినా, షార్క్ సీన్ చాలా బాగుంది.
యా, ఇంకా?
ఇంకా చుట్టమల్లె సాంగ్.
సాంగ్ బాగుంది.
బాగుంది.
ఇంకేంటి, పార్ట్ 2 కోసం వెయిట్ చేయాలా వద్దా?
వెయిట్ చేయాలనిపిస్తుంది.
వెయిట్ చేయాలనిపిస్తుందా? ఓకే, ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చింది?
నాకు లైక్ ఫైటింగ్ సీన్స్ చాలా బాగా నచ్చింది.
షార్క్, ఎగ్జాక్ట్లీ. ఇంకా?
Waiting for the part 2.
Waiting for the part 2. Amazing.
Would you like to review the movie?
Sorry?
Would you like to review the movie?
I am doing a review here. Okay, now you tell me, how is the movie? Did you like the movie? Did you I loved it.
Did you like the movie?
I'm waiting for part 2.
That climax killed me.
Yeah, that's it.
Bye, thank you very much.
Thank you. Bye-bye.
Okay, movie బాగానే, ఫస్ట్ హాఫ్ బాగుంది. ఇంటర్వెల్ నుండి కొంచెం తగ్గినట్లుండి. జాన్వీ కపూర్ పాత్ర అయితే కొంచెం వేస్ట్.
అయ్యో.
అంటే జస్ట్ ఆ చుట్టమల్లె పాట అయితే జస్ట్ జాన్వీ కపూర్ కోసమే, స్క్రీన్ టైం ప్రెజెన్స్ కోసం పెట్టిండు. మిగతా అంతా ట్రైలర్ చూసినాక వరా అది ఎక్స్పెక్టెడ్ నార్మల్ గా. కొంచెం స్టూడియో టైప్ విఎఫ్ఎక్స్ ఉంది. అదర్ దన్ that okay, బాగానే ఉంది.
ఓకే.
ఓకే, మ్యూజిక్ కూడా మిస్ మ్యాచ్ అయింది అక్కడిక్కడ. బాగుంది.
మీకు ఎలా అనిపించింది మూవీ?
ఎర్ర సముద్రం, ఎర్ర సముద్రం థియేటర్లో కనబడింది, మామూలు కాదు అసలు. అలా స్టార్ట్ అయింది స్లోగా సినిమా, సడన్గా ఒక మంచి ఫైట్ ఇంట్రడక్షన్. ఇందుకే దీనికన్నా ముందు చెప్పాల్సింది ఏంటంటే ఎన్టీఆర్ యాక్టింగ్ చూసి చాలా రోజులైంది. మళ్ళీ ఒక జనతా గ్యారేజ్లో ఎన్టీఆర్ని ఒక డిఫరెంట్ డిఫరెంట్గా, అసలు మామూలు కాదు. యాక్టింగ్ లెవెల్ అయితే వేరే లెవెల్లో ఉంది. సేమ్ ఇంకా కొంచెం పెరిగిందేమో యాక్టింగ్ లెవెల్ చెప్పడం, అలా అంత బాగుంది. అండ్ ఫైట్స్ కూడా ఇప్పుడు ఇదే రకంగా మగధీర, బాహుబలి అన్ని సినిమాల్లో కూడా ఫైట్స్ ఉంటాయి చూసాము. ఒక రకమైన ఫైట్స్ అయితే ఈ సినిమాలో ఏంటంటే డిఫరెంట్ విజన్ అనమాట. ఫైట్స్ కొడితే ఒక రేంజ్లో మాకేంటంటే కొంచెం ఫైట్స్ బాగా నచ్చుతాయి. సో అదేంటంటే ఎగ్రి అలా డిఫరెంట్గా పడడం డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా బాగుంది ఫైట్స్ కూడా. అండ్ సాంగ్ కూడా చాలా వైరల్ అయింది కదా ఇన్స్టాగ్రామ్లో. థియేటర్లో అయితే ఒక ఊపు ఊపింది సాంగ్, అందరూ కూడా హమ్మింగ్ ఇస్తున్నారు ఆ సాంగ్కి.
లైవ్ కాన్సర్ట్ లో ఉన్నట్టుగా ఫీల్ వచ్చింది సాంగ్ అయితే.
లైవ్ కాన్సర్ట్ అన్ని అక్కడే ఉన్నాయి, కానీ సడన్ గా మళ్ళీ ఎర్ర సముద్రంగా మారిపోవడం చాలా బాగుంది. సినిమా గురించి అయితే ఎక్కువ ఇన్ఫర్మేషన్ లీక్ చేయకూడదని చెప్పి లైక్ పై పైన బాగుందని అంటున్నాం. మీరు చూడండి, చూసిందో చెప్పండి, చాలా బాగుంటది, అది చాలా బాగుంది.
Thank you so much.
NTR దేవుడు
బాగుందన్న.
ఏం నచ్చింది?
నిజంగా బాగుందన్న.
ఎలా ఉంది? ఏం నచ్చింది?
Devara క్యారెక్టర్.
Devara character.
బాగుంది అంటే first half like NTR acting చాలా బాగుంది. Second half was good definitely. Second half climax బాగుంది. లాస్ట్ లో ట్విస్ట్ ఏదైతే ఉందో అది బాగుంది actually. Like for part 2 continuation.
Okay, ఏదైనా మూవీ గుర్తొచ్చిందా ఇది చూసాక?
అలా ఏం లేదు, డిఫరెంట్ ఉంది యాక్చువల్లీ. అలా మూవీ ఏం గుర్తురాలేదు టు బి ఆనెస్ట్.
అలా అనిపించలేదు.
సాంగ్ మిస్ చేశారుగా
కదా.
అనిరుద్ మ్యూజిక్ బాగున్నాయి, హైలైట్స్ అన్ని అనిరుద్ మ్యూజిక్.
ఓకే,
అన్ని ఎమోషన్స్ ఉన్నాయి, యాక్షన్ ఉంది, మనకి కావాల్సిన కంటెంట్ ఉంది. బేసిక్ గా ఇలా ఓషన్ బేస్డ్ మూవీస్ రీసెంట్ గా రావటం లేదు మన తెలుగులో. సో ఆల్ వెల్ అనుకోవచ్చు.
ఆబ్వియస్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ నేను. So story unexpected, NTR acting అసలు next level. Most of the నాకు ఎన్టీఆర్ డాన్స్ అంటే అందరికీ ఇష్టం కదా, ఈ సినిమాలో ఆ డాన్స్కి నేను చాలా ఫిదా అయిపోయాను లిటరల్గా. చాలా కూల్ స్టెప్స్ అసలు, చాలా నచ్చింది నాకు.
కొంచెం ఇలా
Why did Vara kill Devara? అదే ప్లాట్.
Why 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 ఇప్పుడు ఈ వై గురించి మనం ఒక 1 year wait చేయాలి. దా.
ఇప్పుడు అందరూ కమలాసన్ అంటారు కదా, ఇప్పుడు వరాసన్ అంటారు అందరూ.
Yeah, దా.
నేను అసలు రివ్యూలు అంటే నాకు పిచ్చి ఆల్వేస్ ఎక్కడ స్పాయిలర్ చెప్పేస్తాను.
ఏం కాదు, ఏం కాదు, దా చెప్పు.
అబ్బా సూపర్ ఉంది సినిమా మాత్రం.
ఏం నచ్చింది?
ఎక్సైటెడ్. ఆబ్వియస్లీ ఎన్టీఆర్.
అది కాకుండా ఇంకేదైనా?
సినిమా మాత్రం భలే అనిపించింది. లైక్ అబ్బా ఏం సీన్ అబ్బా అని నన్ను ప్రతి సినిమాలో ప్రతి సీన్ అనిపించింది అనమాట. Really loved it.
అన్ని సాంగ్స్ వచ్చినాయా?
ఆ లాస్ట్ లో ఒకటి మిస్ అయింది, అదేమైంది ఆ సాంగ్? నాకు నిజంగానే డౌట్ వస్తుంది.
ఇప్పుడు మనకి రెండు సస్పెన్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి రెండు సస్పెన్స్లు ఉన్నాయి.
అనుకున్నా యాక్చువల్లీ.
Why did Kattappa kill Baahubali type ఒక సస్పెన్స్ ఒకటి, రెండు ఈ పాట ఏమైంది?
ఈ పాట ఏమైంది? మేబీ తీసేసారేమో, అయి ఉండొచ్చు.
ఎస్, అన్యాయం జరిగింది. మేబీ ఆ పాట కోసం వస్తారనేమో.
యాక్చువల్లీ అవును, ఎండ్ క్రెడిట్స్ కోసం అందుకే కూర్చున్నా అంతసేపు, ఇంకా లాస్ట్ దాకా కూడా రాలేదు, లైట్లు వేసేసారు.
అదే కదా. అలాగే డిసప్పాయింట్ అయ్యాము.
Yes, so much.
Yes, will wait for part 2.
Yes, Party eagerly.
Thank you. Yes, thank you so much.
Pakka Pawan Kalyan fan. Cinema నాకైతే బాగుంది.
బాగుందా?
కాకపోతే లాస్ట్ చిన్న ఎన్టీఆర్ దేవరాన్ని ఎందుకు చంపాడో తెలియలే.
అదే why did Kattappa kill Baahubali లాగా.
అలాగా.
అలా it's okay. Yeah, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది సరే.
ఏం నచ్చింది? అంతే అంటారా?
Confirm గా.
గుద్ది గుద్ది.
ఫస్ట్ అయితే చాలా బాగుంది.
యా.
బ్లాక్ బస్టర్.
ఇంకా హీరోయిన్ బాగా అనిపించిందా?
Koratala Siva come back,
కదా మిస్ అయింది. అదే ట్విస్ట్, ఆ సాంగ్ ఏమైంది అని మనం వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట నెక్స్ట్ మూవీ వరకు.
బాగుంది.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
గట్టిగా అయితే మూవీ ఎందుకు, ఒకవేళ ఎవరైనా మూవీ చూడని వాళ్ళు చూడాలి అంటే ఎందుకు చూడాలి?
ఎందుకు చూడాలంటే man of the masses NTR single hand బాగా చేశాడు. సో సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం అయితే హైలైట్. సో మూవీ మాత్రం బ్లాక్ బాస్టర్.
మూవీ
చాలా అంటే చాలా బాగుంది.
అవునా, ఏం నచ్చింది?
ఫైటింగ్, మ్యూజిక్, బీజిఎం చాలా బాగుంది అసలు. Very excellent movie, have to watch.
Oh, thank you so much దాదా.
అన్నయ్య 6 ఏళ్ళ తర్వాత వచ్చారు. కొరటాల శివ గారి అన్నయ్య కోసం రాస్తున్న పెన్ను ఇంకా రాస్తూనే ఉంది. సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్. ఈసారి బోర్డర్లు దాడుతున్నాం.
కెరటాలు కెరటాలు ఎరుపెక్కుతాయి.
ఫైనల్ గా కేసీపీడి చంపేశాడు.
అంతే.
చాలా బాగుంది సినిమా. ఎన్టీఆర్ కాలర్ ఎగరేసుకునేలా చేశాడు మళ్ళీ. జై NTR.
Worst worst film ever.
అయ్యయ్యో.
జై ఎన్టీఆర్.
దా, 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 చెప్పు ఇటు.
చెప్పాలి చెప్పాలి.
ఎలా అనిపించింది?
చేశాడండి కొరటాల శివ అయితే మామూలు కాదు.
ఓకే.
ఫస్ట్ హాఫ్ అయినట్టు కూడా అనిపించలేదు, సెకండ్ హాఫ్ అసలు చించేశాడు మనోడు. సెన్సార్ పెట్టాలి బ్రో మీరు, సినిమా అంతా సెన్సార్లే బ్రో. మొత్తం బ్లడ్ బాత్ చేస్తాడు మనోడు. అనిరుద్ధ్ ఏ డ్రగ్స్ చేసుకొని కొట్టాడో కూడా తెలియదు, ఆడు ఒక 5 లైన్లు లాగా కొట్టినట్టు ఉన్నాడు.
Movie Wonderful.
wonderful. Blockbuster.
Okay, thank you so much. ఎలా అనిపించింది మూవీ?
బాగుంది.
నచ్చిందా?
బాగుంది, సినిమా బాగుంది. సినిమా నిజంగానే బాగుంది.
అవునా?
ఎన్టీఆర్ అన్న అయితే చింపేశాడు acting.
Okay.
Very good film.
Thank you. వీళ్ళని అడుగుదాం. హాయ్ హాయ్ హాయ్, ఎలా అనిపించింది మూవీ?
బాగుంది, it's wonderful film.
అవునా, ఏం నచ్చింది?
First half all stunt sequence and under water sequences good.
Okay.
Cinema బాగుంది. క్లైమాక్స్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఎక్స్పెక్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే మాత్రం. క్లైమాక్స్ ఇంకా బాగుంటే బాగుంటుంది. సినిమా అయితే ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంది.
అవునా?
చాలా బాగుంది, సూపర్ అసలు ఫస్ట్ హాఫ్.
మళ్ళీ చూడొచ్చా?
సూపర్, రెండు సార్లు చూడొచ్చు.
3 షోస్ కాల్ ఇచ్చారన్న.
రెండు కాలేజ్.
ఆయన రెండు కాళ్ళు ఇచ్చారన్న.
సూపర్, వావ్.
అది మినిమం ఉంటుంది.
భయం పోవాలంటే దేవుడి కథ వినాలి, భయం రావాలంటే దేవర కథ వినాలి. కాలర్ ఎగరేసి చెప్పాం, కొట్టాం. All hail tiger.
Amazing.
కొట్టాం, very proud. SSR curse break అయిపోయింది. డే 1 140 crores కొడుతున్నాం, రేపు రాసి పెట్టుకోండి.
ఏ మైక్ మైక్ కొట్టారా?
మీరు చెప్పండి.
నేను ఆల్రెడీ చెప్పాను, సూపర్ గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఇది మీరు మెగా ఫ్యాన్ పేజ్ ఉంటే కొన్ని ఫేక్ స్ప్రెడ్ చేస్తారా, చేయకూడదు మరి.
ఎవరు అవసరం లేదు,
ఉంటారు కొన్ని పేజెస్ యూట్యూబ్ వీడియో చూస్తూనే ఉంటాం. నేను నాకు తెలిసి నేను 4 years నుంచి రివ్యూస్ ఇస్తున్నాను మీకు.
అవునా?
NTR fan, I die hard fan. Cinema నిజంగా బాగుంది. నేను ఫ్యాన్ గా కాదు, నార్మల్ ఆడియన్స్ లో చెప్తాను, చాలా బాగుంది. అదే దావుది సాంగ్ ఉంటే ఇంకా బాగుండేదేమో. దావుది సాంగ్ ఉంటే లాస్ట్ లో కూర్చుని ఉన్నాను నేను కూడా. అదే.
So this is the power of our Junior NTR in UK, man of masses.
సార్ అయితే కాలర్ ఎగరేసుకునే సినిమా ఖచ్చితంగా ఇది పక్కా హిట్. అంటే ప్రతి సీన్ బాగుంది, ఎడిటింగ్ కూడా బాగుంది. ఎడిటింగ్ కానీ way of conveying the message కానీ ఏదైనా బాగుంది. సో సినిమా అయితే అదిరిపోయింది ఖచ్చితంగా. రాజమౌళి మిత్ అయితే బ్రేక్ చేసినట్టే ఖచ్చితంగా.
ఓకే.
బేసిక్గా ఇన్ని రోజులు వెయిట్ చేసి చేసి కళ్ళు కాయలు కాసినాయి, అందుకే స్పెట్స్ పెట్టుకొచ్చా. లాస్ట్ టైం అడిగారుగా, కాలర్ ఎగరేద్దాం అంటే నా షర్ట్ వాడికి ఇవ్వాల్సి వచ్చింది.
ఓకే.
అన్కాన్షియస్ నెస్ వల్ల అలా జరిగిపోయింది. ఇంకా సినిమా పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే మేము కింద పడి దొల్లి మళ్ళీ దొల్లేసాం. నేను నాకు తెలిసి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ టైమ్స్ విజిలేసింది ఈ మూవీకే అనుకుంటా. Blockbuster of the year అని చెప్పొచ్చు. మీ ఫీలింగ్ ఏంటి?
నాకు కూడా చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఓటోలో కొంచెం క్లాస్ ఆడియన్స్ ఉంటారన్నమాట, కానీ ఇవాళ మూవీ అయితే మ్యాన్ ఆఫ్ మాసెస్ కి రైట్ ఎగ్జాంపుల్ గా అనిపించింది. మొత్తం థియేటర్ అంతా పేపర్స్, నాకు భయం వేస్తుంది రేపటి నుంచి మేము కనపడితే వాళ్ళు not allowed అని బోర్డులు పెడతారేమో అని. అంత ఆ రేంజ్ లో అసలు మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, విపరీతమైన ఎంటర్టైన్మెంట్. సాంగ్ ని కూడా అసలు ఒక రేంజ్ లో ఎంజాయ్ చేశారు.
ఫియర్ అనే ఎమోషన్ ఎప్పుడు పీపుల్ ని అదే ఆయన డైరెక్టర్ చెప్పాడు కదా, అదొక సబ్ కాన్షియస్ లో నెగిటివ్ గా చూస్తారు అనేది, దాన్ని బాగా పోర్ట్రేట్ చేశారు. ఆ పర్స్పెక్టివ్ ని తీసేశాడు అనమాట. అంటే నేను కొన్ని డైలాగ్స్ ప్రిపేర్ అయ్యి వచ్చాను.
Okay, thank you.
Actually no words to say, man of masses NTR.
అంతే, తిరగలేదు.
సినిమాలోకి తీసుకెళ్ళడంలో సక్సెస్ అయ్యారు. అంటే ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ లో కూర్చోబెట్టిన విషయంలో అయితే ఆ ఒక విషయం సక్సెస్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా హిట్ అవుతుంది. అదొక్కటే బేసిక్ గా సినిమా చూసేటప్పుడు మనం ఆ సినిమాలోకి వెళ్ళగలిగేటట్టు ఎన్టీఆర్ ఆబ్వియస్ గా ఈ సినిమాకి ప్రతి సినిమాకి తీసుకెళ్తారు, ఈ సినిమా కూడా అంతే సేమ్ తీసుకెళ్లారు. సో ఖచ్చితంగా ఆ పాయింట్ మీద అయినా హిట్ అవుతుంది ఖచ్చితంగా.
Yes, awesome.
నేను లాస్ట్ వాడు చెప్తాను అనుకున్నా. Final the curse is broken after 27 years.
అదేంటి?
అదే కర్స్, ఆ శాపం ఉంది కదా, ఎస్ఎస్ రాజమౌళి యొక్క శాపం. That curse has been broken.
Okay, so
Blockbuster of the year నేను పెట్టేశాను. Curse has been broken by SS Rajamouli curse.
SS Rajamouli
curse has been Broken by exactly కాదు, NTR.
broken.
And NTR.
Yes.
Of course NTR.
Super good.
Hello.
Yeah.
ఏం నచ్చింది?
Acting super. Always NTR acting is super. Man of masses.
Man of masses.
Yes.
Okay, part 2 కోసం వెయిట్ చేయాలా?
Yes. Eager గా వెయిట్ చేస్తున్నాం పార్ట్ 2 కోసం.
ఎందుకు వెయిట్ చేయాలి?
ఎందుకు ఎలా దేవరా చనిపోయాడు చూడడానికి పార్ట్ 2 కోసం వెయిట్ చేయాలి. అండ్ యా, లవ్ స్టోరీ ఏంటి తెలుసుకోవడానికి.
అలాగే వాళ్ళు మర్చిపోయిన పాట కోసం.
ఎస్. కొరమీనా నేను కోసుకుంటా ఇయ్యాలా.
We have singer here. Thank you so much.
Thank you.
Guys చూడండి, నా గొంతు కూడా పోయింది. సినిమా అయితే సూపర్ ఉంది అసలు, ఖచ్చితంగా చూడాల్సింది. వన్ టైం కాదు, చాలా రీవాచబుల్ ఉంటుంది ఈ సినిమా మాత్రం. నిజంగా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేశాను.
Okay,
కొరటాల శివ రిడెంప్షన్ అనుకుని చెప్పొచ్చు.
wow,
ఖచ్చితంగా ఇచ్చి పడేసిండు సినిమా మాత్రం, చాలా బాగుంది.
Thank you so much. నేను కాదు, నీకేం నచ్చింది చెప్పు. లేడీ ఫ్యాన్స్ ఇంపార్టెంట్ కదా మనకి. అయినా పర్లేదు, ఇవాళ ఫ్యానే నువ్వు. దా.
ఏం మాట్లాడాలి, బాగుంది. You can watch. ఒక సాంగ్ మిస్ అవుతుందా లేదంటే ఏంటో ఇంకా వెయిట్
అవును,
అవును,
చేస్తూనే ఉన్నాము, అది రాలేదు.
కొరమీన ఆ పాట చాలా మిస్, అసలు కిలి కిలి అని అసలు స్టెప్లు వేసుకోకపోతే అసలు పాటే లేదు.
కష్టపడి ప్రాక్టీస్ చేసి వచ్చారా? అయ్యో,
లాస్ట్ లో టైటిల్స్ వెళ్తున్నప్పుడు మార్వెల్ లెక్క సస్పెన్స్ చేస్తాడు అనుకున్నాం కానీ అది కూడా రాలేదు.
నెక్స్ట్ కోసం వెయిట్ చేయాలి.
అంతే
పార్ట్ 2 కోసం రియల్లీ ఎక్సైటెడ్, కొంచెం త్వరగా తీయాలి సినిమా.
అంతే, మనం రిక్వెస్ట్ చేద్దాం.
మన ఎన్టీఆర్ ఎర్ర సముద్రంలో మనం వాళ్ళందరినీ చంపిండు కదా, చంపిన తర్వాత మళ్ళీ ఈయన చనిపోవడం అలా ఇప్పుడు లాస్ట్లో చూపించాడు అది. అయితే అది అక్కడ తికమక అయిపోయి అది ఏంది మళ్ళీ ఆయన ఏం చెప్పలే కదా అని ఒక చిన్న సస్పెన్స్
సస్పెన్స్, అలా మనల్ని సస్పెన్స్ వదిలేస్తున్నారు ఈ ప్రతి ఒక్కళ్ళు సినిమాలు తీస్తూ. మనం నెక్స్ట్ ఇయర్ వరకు అబ్బాయి ఏమవుతుందా ఏమవుతుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉండాలి.
ఏం వెయిట్ చేస్తున్నారు. అది అక్కడికి అంతటితో అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ ఉన్నాడు కదా, కొడుకు పాత్రలో వచ్చాడు కదా, వచ్చిన తర్వాత ఈయన ఏమీ లేదు అన్నట్టుగా చూసిన చివరికి ప్రకాష్ రాజ్ చెప్పేదాకా తెలియదు కొద్దిగా ఇంకా ఇంకా నెక్స్ట్ అది కొద్దిగా దీంట్లో అయితే ఏమీ అర్థం కాలేదు.
బేసిక్గా బాబాయ్ సస్పెన్స్.
నెక్స్ట్లో బాగా ఉండాలని మేము కోరుతున్నాం.
సో అది ఇవాళ యూకేలో Devara movie first day public talk. అందరూ మాత్రం మూవీని విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ చూడాలి, పార్ట్ 2 కోసం వెయిటింగ్ అని చెప్తున్నారు. మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా కంపల్సరీగా మూవీకి వెళ్ళండి, థియేటర్ లో చూడండి, ఎక్స్పీరియన్స్ ని మిస్ అవ్వద్దు. మూవీ చూసి ఎలా ఉంది అని చెప్పి కమెంట్ చేయండి. జై NTR. This is your anchor Ratna. మళ్ళీ మనం కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. Bye. Like, share and subscribe to Aadhan.